నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న భారతీయులు, కువైట్కు వస్తూ ఉన్న భారతీయులు ఖాదీం వీసా వద్దు, సూన్ వీసా ముద్దని చెప్పేసి చాలా వరకు అయితే తాజాగా Public Authority for Civil Information జారీ చేసిన గణాంకాల ప్రకారం తెలుస్తూ ఉంది. కువైట్లో ఉన్న భారతీయులు ఇళ్లల్లో పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో ఇళ్లల్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సూన్ వీసాల మీద వస్తూ ఉన్నారు. ఏడాదిన్నర కాలంలో మనం చూసుకుంటే కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న పురుషులు ఎవరైతే ఉన్నారో ముప్పై ఏడు వేల మందికి పైగా భారతీయ పురుషులు కువైట్లోని ఇళ్లల్లో డ్రైవర్లుగా, హౌస్ బాయ్లుగా పనిచేస్తూ ఉన్నవారు, దివానియాలో పనిచేస్తూ ఉన్నవారు అక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ తిరిగి సూన్ వీసా మీద కువైట్కు వస్తూ ఉన్నారు. ఎందుకంటే కానీ Public Authority for Civil Information తాజా గణాంకాల ప్రకారం ఇది స్పష్టంగా తెలుస్తూ ఉందన్నమాట. ఇళ్లల్లో ఎన్ని సంవత్సరాలు పనిచేసినా కానీ అదే జీతం, అదే పని ఉంటుంది. బయటికి వెళ్ళి పని చేసుకుంటే, సూన్ వీసా మీద వెళ్ళి పని చేసుకుంటే డబ్బులు కొద్దిగైనా మిగులుతుందనే ఆలోచనతో చాలా మంది ఇలా వస్తూ ఉన్నారు. అలాగే ఒక్కొక్క సూన్ వీసాకు మనం చూసుకుంటే ఐదు లక్షల దినార్ల వరకు అయితే వీసా తీసే వాళ్ళు వసూలు చేస్తూ ఉన్నారని చెప్పి ప్రస్తుతం అయితే సమాచారం అందుతూ ఉంది. ఎందుకంటే ఇటీవల కాలంలో చాలా మంది సూన్ వీసాల మీద వెళుతూ ఉన్నారనమాట. అలాగే తాజా గణాంకాల ప్రకారం గృహ కార్మికుల రంగంలో ముప్పై ఏడు వేల మందికి పైగా కువైట్లోని ఇళ్లల్లో పనిచేసే భారతీయుల సంఖ్య తగ్గితే, ప్రైవేటు రంగంలో దాదాపు ముప్పై ఐదు వేలకు పైగా భారతీయ కార్మికుల సంఖ్య పెరిగింది. మొత్తంగా ఏడాదిన్నర కాలంలో ఒక లక్ష ముప్పై మూడు వేల ప్రవాస కార్మికుల సంఖ్య కువైట్లోని ప్రభుత్వ మరియు ప్రైవేటు రంగాలలో పెరిగినట్లు తాజా గణాంకాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా సరే కానీ సూన్ వీసా మీద కువైట్కు వచ్చేవారు ఎవరైతే ఉన్నారో మీకు నమ్మకంగా ఉన్నవారు అయితే మాత్రమే మీరు రండి. ఎవరి చేతికంటే వాళ్ళ చేతికి డబ్బులు ఇచ్చి మోసపోవద్దని కోరుకుంటూ ఇప్పటికి కూడా చాలామంది మెసేజ్లు చేస్తూ ఉన్నారన్నమాట. వీసాకు డబ్బులు తీసుకొని మోసం చేశారన్న ఫోన్లు చేస్తూ ఉంటే బ్లాక్ లిస్ట్లో పెట్టేశారు, మేము ఎలా మేము ఎలా డబ్బు రికవరీ చేసుకోవాలని చెప్పేసి. దయచేసి ఎవరు ఇటువంటి మోసాలకు పాల్పడవద్దండి. ఎవరైనా సరే కానీ సూన్ వీసా కానీ లేకపోతే ఎవరైనా డబ్బులు కట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. డబ్బు మళ్ళా మీరు తిరిగి రాబట్టుకునే సామర్థ్యం ఉంటే మాత్రమే డబ్బు కట్టండి. కానీ ఎవరి చేతికంటే వాళ్ళ చేతికి డబ్బులు ఇచ్చిన తర్వాత తిరిగి రావనైతే నేను స్పష్టంగా చెబుతూ ఉన్నానన్న. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.